మూడు వందలు ఐదు వందలు ఐదు వందలు ఆరు వందలు ఆరు వందలు ఏడు వందలు పద్నాలుగు వేల ఏడు వందలు పద్నాలుగు వేల ఏడు వందలు పద్నాలుగు వేల ఎనిమిది వందలు తొమ్మిది వందలు పదిహేను వేల రూపాయలు పదిహేను వేల వంద పదిహేను వేల వంద నూట యాభై పదిహేను వేల నూట యాభై పదిహేను వేల రెండు వందలు రెండు పాతిగా యాభై రెండు యాభై పదిహేను వేల మూడు వందలు ఏ పదిహేను వేల మూడు వందలు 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 ఏ పోతుంది ఎట్లయింది ఎట్లయింది అయితే దీని తొమ్మిది ఉందా రేటు ఎట్లా అడిగిరు మూడు వందలు ఏక్తో ఆడే పోతుంది పదిహేను వేలు మూడు వందలు ఏక్తో దీని